ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ప్రతి ఒక్క హృదయమందు నివసించుచున్నారని చెప్పుట వలన భగవంతుడు జనుల శరీరమందే అతి సమీపమున వర్తించుచున్నారని నిశ్చయించి ఎవ్వరూ కూడా పాపకార్యములవియు చేయక భగవత్ ప్రాప్తికై నిరంతర యత్నశీలుడై ఉండవలెను. ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల రెండింటినీ గూర్చి తెలిపి అట్టి విజ్ఞానము వలన కలుగు ఫలితమును వచించుచున్నారు. ఇతి క్షేత్రం సదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తాయేతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. ఈ ప్రకారము క్షేత్రము అట్లే జ్ఞానము జ్ఞేయము కూడా సంక్షేపముగా చెప్పబడినవి. నా భక్తుడు నాయందు భక్తి గలవాడు వీని నెరింగి నా స్వరూపమును మోక్షమును భగవద్దైక్యమును పొందుట అర్హుడగుచున్నాడు. నా భక్తుడు దీనిని తెలుసుకుని అని చెప్పుట వలన భక్తుడు కాని వాడు ఆ జ్ఞానాదులను ఎరుగజాలడనియు పైన తెలిపిన జ్ఞాన జ్ఞేయాదుల నెరుగుటకు పూర్వము ప్రతివారును భక్తుడు కావలసి ఉన్నదనియు స్పష్టమగుచున్నది. భక్తి అను పుష్పము నుండి జ్ఞానమును ఫలమావిర్భవించును. కావున ప్రప్రథమున సర్వేశ్వరునిపై సద్గురువులపై అచంచల భక్తి కలిగియుండి జప తప పూజ సంకీర్తనాదులచే వారిని ఆరాధించు వారికి వారు కరుణించి జ్ఞానజ్ఞేయముల నెరుగగల బుద్ధియోగము నొసంగగలరు. తద్వారా భక్తులు జ్ఞానులై భగవత్ సాయుధ్యమునకు తగుచున్నారు. అట్లు కాక భగవద్భక్తి లేనిచో వారెంతటి గొప్ప పండితులైనప్పటికీ, భౌతిక విజ్ఞాన కుశలత్వము కలిగి ఉన్నప్పటికీ ఈశ్వరీయ విజ్ఞానము జ్ఞేయ తత్వానుభవము వారికి కలుగజాలదని ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. ఇక్కడ క్షేత్రము అట్లే జ్ఞానము జ్ఞేయము సంక్షేపముగా చెప్పబడినవి. నా భక్తుడు వీని నెరింగి నా స్వరూపమును మోక్షమును భగవత్ ఐక్యమును పొందుట కరుగుడగుచున్నాడు. ఎవరు ఎక్కడ భగవంతుని యందు ఐక్యము పొందుతారో వారిని గురించి మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. క్షేత్రము అంటే ఈ శరీరము, కనపడే ఈ శరీరము యొక్క వివరణ ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా తెలుసుకునేది ఏదైతే ఉందో అదే క్షేత్రాన్ని తెలుసుకోవటం. అట్లే ఈ క్షేత్రాన్ని నడిపించే ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని కూడా ఈ క్షేత్రానికి ఆధారమైన స్వరూపం జ్ఞానమని, ఆ జ్ఞాన స్వరూపంగా మారి ఈ క్షేత్రానికి భిన్నంగా సాక్షి మాత్రంగా చూసే అనుభూతి పొందటము రెండవ దశ. మూడవది జ్ఞానానికి ఆ జ్ఞేయ వస్తువు. ఈ జ్ఞానం అంటే కదిలే యొక్క విధానం ఏదైతే ఉందో, జీవుడన్నా జ్ఞానం అన్నా ఒకటే. ఏ కదిలికైతే కదులుతూ ఉన్నదో ఈ కదిలే యొక్క స్వభావం కలిగితే ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జ్ఞానము అంటే. అంటే ఈ కదిలేదానికి ఈ జ్ఞేయ వస్తువు ఎప్పుడూ కూడా కదలకుండా నిశ్చలంగా పరమాత్మ యొక్క స్థితే ఇక్కడ జ్ఞేయ వస్తువు. ఈ క్షేత్రము అట్లే ఈ జ్ఞానము ఈ జ్ఞేయము ఈ మూడింటిని సంపూర్తిగా తెలుసుకున్న వారెవరైతే ఉన్నారో వాళ్ళే ఈ మోక్షమును భగవదైక్యమును పొందుటకు అర్హతని పొందుతున్నారు, లేకపోతే లేదు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. ఇక ప్రతి వారు కూడా భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే ఎక్కడో ఏం బయట ప్రపంచంతో తిరిగే యొక్క విధానము, భక్తి ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా తన మీద, ప్రతి ఒక్క విషయం కూడా తన మీద, అంటే క్షేత్రం తన శరీరం మీద, తన శరీరం మీద తీసుకొని తన శరీరములో అతి సూక్ష్మంగా అంతర్గతంగా భగవంతుడు ఏ రూపకంగా ఉన్నాడు, ఎట్లా భగవత్ స్వరూపము నిలయమై ఉన్నది ఈ శరీరములో అని ప్రతి ఒక్కరము కూడా మనల్ని మనల్ని పరిశోధన చేసుకొని ఆ పరిశోధన ద్వారా ఏ భక్తి భావన అయితే నిరంతరము నేను ఆ భగవంతుణ్ణి ఏ విధంగా చేరుకోవాలి, ఆ భగవత్ స్వరూపము నేనే అయ్యుండాను అని ఇక్కడ పెద్దలు, మహాత్ములు, గురువులు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయే. మరి ఏ విధంగా భగవత్ స్వరూపము నేనయ్యున్నాను, మరి ఇప్పుడు నేను అవ్వలేదే, నాకంతా కూడా ఒకే ఈ దృశ్యరూపకం తప్ప రెండవది ఏది నాకు కనిపించుట లేదే అని ఎవరికి వాళ్ళము మనం బాగుగా విచారణ చేసి ఎవరైతే మహాత్ములు, పెద్దలు, గురువులు ఉన్నారో వాళ్ళని అచంచల భక్తి అంటే ఎటువంటి వాళ్ళు చెప్పే ఆజ్ఞ తప్ప రెండవది ఏదీ లేదు, వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా మనం ప్రయాణం చేసేదే తప్ప వేరేదే లేదు అని అచంచల, చంచలం అంటే అటు ఇటు ఇంకొక వేరే దాని మీద పోయేది కాకుండా నిరంతరము ఆ గురువులు చెప్పే యొక్క వాక్యం పైన పూర్ణ విశ్వాసముంచి ఇక ఆ భక్తితోటి ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉంటాడో తప్పనిసరిగా వాళ్ళు ఈ మార్గాన్ని ప్రయాణం చేసి, ఏ మార్గం అంటే క్షేత్రం అంటే ఏమిటి, ఈ జ్ఞానం అంటే ఏమిటి, ఈ జ్ఞేయం అంటే ఏమిటి అనే విషయాన్ని అనుభవపూర్వకంగా పొంది ఉన్న యొక్క మహనీయులు కాబట్టి గురువులు పెద్దలంటే వాళ్ళ దగ్గర అటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే అచంచల భక్తితోటి వాళ్ళు చెప్పిన మార్గాన్ని మనం ప్రయాణం చేస్తామో తప్పనిసరిగా ఈ భగవంతుని యొక్క ఐక్యము చెందటం తప్పనిసరిగా అవుతూ ఉన్నది అని ఇక్కడ మనకు భగవానుడు ద్వారా తెలియజేయటం జరిగింది. అయితే ఇక మరి ఎవరైనా సరే ప్రతి ఒక్క జనులలో, ప్రతి ఒక్క హృదయములో భగవంతుడు నివసించుతున్నాడు. నాయందు భక్తి గలవాడు, నాయందు అంటే ఆత్మస్వరూపమే ఇక్కడ భగవానుడు. మనకి నాయందు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక శరీరధారి అనే విషయమే మనకు గుర్తు వస్తూ ఉంటుందన్నమాట. ఏనాడో 5500 సంవత్సరాలు ఏనాడో జరిగిపోయిన శ్రీకృష్ణుడి యొక్క రూపకమే మనం గుర్తుంచుకోవటం కానీ ఆ ప్రతిమని మనం పెట్టుకొని పూజించటం కానీ, ఆ విధంగా మనకు ఆ రూపకమే గుర్తు వస్తూ ఉంటుంది. ఏ కారణం అది రూపకం పూజించవద్దని, ఆ ప్రతిమను గుర్తించవద్దని కాదు. నా భక్తుడు నా భక్తుడు అంటే భగవంతుని యొక్క స్వరూపం ఎప్పుడూ కూడా కనపడకుండా పోయేది కాదు. భగవంతుని యొక్క స్వరూపం ఆ రూపకములో భగవత్ స్వరూపంగా తానుండి ఆ రూపకాన్ని ధరించి ఇక్కడ ధర్మ అధర్మాలు ఏవైతే ఉండయో ఆ ధర్మాన్ని స్థాపించేదానికి వచ్చిన స్వరూపం. అయితే అక్కడ రూపకం అనేది ఇంకొకరిది ఉండి ఇంకొకరిది ఉండకుండా ఉండేది కాదు. ఏ రూపకమైనా జనించిందంటే అది గతించేది. కానీ ఈ జనించి గతించే దాంట్లో అతి సూక్ష్మంగా జనించకుండా గతించకుండా ఉండే యొక్క రూపకమే ఆత్మస్వరూపము. నా భక్తుడు అంటే అటువంటి ఆత్మస్వరూపమే నేను అని నిర్దుష్టంగా ఎలాంటి సంకోచము లేకుండా నిలబడ్డ యొక్క స్వరూపమే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపకం. కాబట్టి నేను ఎప్పుడూ కూడా ఈ రూపకం కాదు, రూపకములో ఉండి శాశ్వతమైన తత్వాన్నే నేను. అందువల్ల ప్రతి ఒక్క హృదయములో కూడా నేనే ఉన్నాను, నాకు తప్ప రెండో వస్తువు లేనే లేదు. కాబట్టి ఏ శరీరాలైనా సరే ఈ జనించి గతించేయే కాబట్టి నేనెప్పుడూ జనించేవాణ్ణి కాదు, గతించేవాణ్ణి కాదు, ఆరోపకమే నేను. అది మనకు శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేసిన యొక్క విధానం. అందువల్ల నా భక్తుడు చెడడు, నా భక్తుడు అని పదే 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 అనేక సార్లు మనకి అటువంటి పదాన్ని మనకు ఉపయోగించటం వల్ల భగవంతుని యొక్క స్వరూపము మన శరీరములో అతి సూక్ష్మంగా ఆత్మరూపానే ఉన్నది కాబట్టి ఆ ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల మనం ప్రతి ఒక్కరము కూడా హృదయములో దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః. ఈ దేహములో, ఈ దేహమే ఒక దేవాలయము, ఈ దేవాలయములో జీవుడే సనాతన నుంచి దేవుడై ఉన్నాడు అని మనకి ఒక సూక్తి ఉందన్నమాట. అదే పద్ధతిలో ఇక్కడ ప్రతి ఒక్క హృదయములో ఆత్మస్వరూపము దేదీప్యమానంగా ప్రకాశించుచున్నది అని మనకి ఘంటాపదంగా ఇక్కడ భగవద్గీత కానీ, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ అనేక రకాలుగా మనకు తెలియజేసేటప్పుడు మనకు ఆ స్వరూపం గురించి మనకు తెలియటం లేదు. అదే ఇక్కడ మన దౌర్భాగ్యము. మరి మన దగ్గర ఉండ భగవంతుని యొక్క స్వరూపాన్ని మనము తెలుసుకోలేక, మన స్వరూపమైన రూపకాన్ని మనము తెలుసుకోలేక, మనం బయటకు వచ్చి అంటే ఇంద్రియాదుల ద్వారా ఈ దేహంలో ఉండ ఇంద్రియాదుల ద్వారా బయట ప్రపంచం మీదే తిరిగి అదే నిజము అని మన జీవన విధానం గడుపుతూ ఉన్నాము. ఎన్నిసార్లు ఎన్ని మార్లు అనేక రకాలుగా ఈ మన భగవత్తం గురించి మనకు తెలియస్తూ ఉన్నప్పటికీ వింటూ ఉంటుంటాం, మళ్ళీ వదిలేస్తూ ఉంటుంటాం అన్నమాట. ఇది దీని యొక్క విచారణ అనేది బాగా దృఢంగా ఎవరైతే సంపూర్తిగా భక్తి భావన భగవంతుడు తప్ప రెండవది లేదు అనే భక్తి భావన ఏదైతే ఉందో అటువంటి భక్తి కలిగిన వారికే జ్ఞానం అనే పుష్పము ఫలించుద్ది అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. జ్ఞానం అనే పుష్పం అనేది మనకు ఫలించనంతసేపు వాస్తవమైన భగవంతుడి నిరాకార స్వరూపము ఎవరు కూడా కనీసం పొందలేరు, ఐక్యం పొందలేరు జ్ఞానం యొక్క ఆధారంతో. ఎందుకంటే జ్ఞానమే నిరాకారం. ఇక్కడ మనకి దేహంలో ఈ స్థూలానికి కనపడే యొక్క మనస్సు కూడా స్థూల దేహమే. మనస్సు కూడా ఒక ఆకారం చెందింది. అయితే ఇక్కడ మనస్సు కంటే అవల ఉండే ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానం నిరాకారం అన్నమాట. అయితే ఆ నిరాకారమే భగవంతుని అనుకోకూడదంటే నిరాకార భగవంతుని యొక్క అంశే. అయితే ఇక్కడ ఎందుకది దేహ పరిధిలో నేను అనుకుంటూ ఉన్నది కాబట్టి అక్కడ జీవుడు జీవస్వరూపం జీవుడు అన్నాడు అనమాట. అప్పుడు కదిలే ప్రతి ఒక్క కదలికలు కూడా జీవుడి యొక్క ఆధారంతో కదులుతూ ఉన్నాయి కాబట్టి అందువల్ల జీవుడు అని పేరు పెట్టారు. ఆ జీవస్వరూపం ఎవరైతే నేను జీవుణ్ణి, నేను జ్ఞానాన్ని అని ఆ స్థితిని పొందగలిగి ఆ స్థితిలో నిలబడగలుగుతారో అప్పుడు ఈ దేహానికి సంబంధించిన ప్రతి ఒక్క క్రియకి, ప్రతి ఒక్క ఆలోచనకి, ప్రతి ఒక్క దానికి, ఈ ప్రపంచానికి సంబంధించింది ప్రతి ఒక్కదానికి కూడా తను సాక్షి మాత్రంగా చూడటం జరుగుతూ ఉంటుంది. తన యొక్క సంకల్పంతో ఈ క్రియలన్నీ జరుగుతూ ఉన్నాయి అన్న అనుభవము తనకు తయారవుద్ది. అప్పుడు నేను దేనికి అంటేవాణ్ణి కాదు, దేనికి కనీసం సంబంధించి బంధించబడే వస్తువును కాదు అని ఎవరైతే తనకు తాను జ్ఞానస్వరూపంగా మారిపోయి ఆ విధంగా ఇక్కడ సంచారం చేస్తూ ఉంటారో ఆ స్వరూపమే ఇక్కడ జ్ఞానము. జ్ఞానము అంటే ఎప్పుడైతే అటువంటి స్థితి మనకు తయారవుద్దో అప్పుడే వాస్తవమైన ఈ జ్ఞానం, గుర్తెరిగే జ్ఞానం, నేను గుర్తెరిగినప్పుడు నేనుగా ఉంటున్నాను, నేను అనే లేకతలకి ఉండ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపమే వాస్తవ స్థితి అని అక్కడ వాస్తవమైన పరమాత్మలో ఐక్యమయ్యేదానికి వీలవుద్దనమాట. ఇక్కడ ఐక్యం అవ్వటం అంటే ఐక్యం కాకుండా ఏదీ లేదు. సమస్తం మొత్తం కూడా ఈ భూప్రపంచం మీద విడదీసే వస్తువు ఒక్కటైనా సరే భిన్నంగా వేరుగా విడదీసేదంటూ ఏదీ లేనే లేదు. దృశ్యరూపకములో చూసినా కూడా మొత్తం ఏకంగానే ఉన్నదన్నమాట. ఎందుకు అంటే ప్రతి ఒక్కటి కూడా అంత వేరువేరుగా మనకు గోచరించుతూ ఉంటుంది, కానీ అంత మిళితమయ్యే ఉంటుంది. ఏ విధంగా ఇప్పుడు ఆకాశం అనేది ఒక ప్రత్యేకంగా కనపడ్డప్పటికీ కూడా ఈ ఆకాశములోనే ఈ గాలి అనేది మిళితమై ఉన్నది. అటువంటప్పుడు ఆకాశం వేరుగా ఉన్నట్లు మన గోచరం అవుద్ది, తర్వాత ఈ గాలి వేరుగా ఉన్నట్లు మనకి గోచరం అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ అగ్ని కూడా వేడి కూడా ఈ గాలిలోనే ఈ ఖాళీ ఆకాశంలోనే మిళితమై ఉన్నది, కానీ వేరుగా గోచరించుతూ ఉన్నది. అట్లానే ఈ నీరు కానీ భూమి కానీ ఈ అన్నీ కూడా వేరువేరుగా దాని యొక్క చేష్టలు, దాని యొక్క క్రియలు, వాటి యొక్క విధానం వేరుగా మనకు గోచరించినప్పటికీ కూడా అంతా ఏకమయ్యే ఉన్నది. గాలిలో నీరు ఉన్నది, వేడి ఉన్నది, వేడిలో నీరు ఉన్నది, నీరే ఘనీభవించి భూమి అయ్యింది. అట్లానే వీటన్నింటికీ ఆధారమైన స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం నిక్షిప్తంగానే ఉన్నది. అందువల్ల బయటకు వచ్చి మన జ్ఞానం బయట ఎదిగితే మనకు ఎక్కడా కూడా భగవంతుని యొక్క స్వరూపం మన గోచరం కానే కాదు. అందువల్ల మన దేహాన్ని మనం పరిశోధన చేసుకొని, ఈ క్షేత్రాన్ని పరిశోధన చేసుకొని, ఈ క్షేత్రం అంటే శరీరం నేను కాదు అని మొట్టమొదట ఈ శరీర భావన అనేది సంపూర్తిగా ఎవరికైతే తొలగిపోతూ ఉన్నదో వాళ్ళకి వాస్తవమైన జ్ఞానస్థితిలో నిలబడేదానికి సంబంధించి యొక్క అర్హతనే సంపాదించుకొని అప్పుడు ఈ శరీరం కాదు నేను, శరీరానికంటే అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానాన్ని నేను అనుకోవటం కాదు, నేను అవ్వటం వేరు, అనుకోవటం వేరు. అనుకున్నది ఏది కూడా నిలబడదు. ఏదైతే సంకల్పరూపకమున కదిలిందంటే అది ఏదీ నిలబడదు. ఇక్కడ స్థిర వస్తువు ఏదైతే ఉందో స్థిర వస్తువు అయ్యి స్థిర వస్తువు తానై తనలో నుంచి కదిలే సంకల్పాన్ని తను చూడటం ఏదైతే ఉన్నదో అప్పుడు నేను జ్ఞానాన్ని అని సంగతి తనకు తానుకు జ్ఞానం స్వరూపం అయ్యి ఉంటాడు. అయ్యిండ యొక్క వస్తువుతోటి అప్పుడు ఈ సర్వకార్యకలాపాలు కానీ చేసినట్లయితే అప్పుడు ఈ ఇంద్రియాదులతోటి చేసే ప్రతి ఒక్కటి కూడా తనకు మిగిలి సాక్షి రూపకంగా మిగిలి చూడటం జరుగుతూ ఉంటుందన్నమాట. మిగిలిన్న యొక్క స్వరూపంగా తను మారినప్పుడు ఏ కర్మలు కూడా తనకు అంటుకునే విధానం అనేది తగలనే తగలవు.
ఏయి కూడా కర్మనే బంధనం అనేది జ్ఞానానికి ఎప్పుడు కూడా తగలడం అనేది ఉండదు. కాబట్టి అటువంటి సూక్ష్మాది సూక్ష్మంగా ఉండే మన యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపం కాడికి తద్రూపం ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడికే రూపాంతరం చెందుకుంటా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందటము అంటే. ఎప్పుడైతే ఈ దేహములో సూక్ష్మంగా ఉన్న జ్ఞానాన్ని నేను అనుకుంటాడో, ఈ బయటికి ఈ లోనకి ఉన్న కనెక్షన్ ఏదైతే ఉందో ఆ కనెక్షన్ బయట ఉంటేనే ఈ లోనిది ఉందని విషయాన్ని తను గ్రహించి అనుభవపూర్వకంగా ఈ బయట లోన నేను ఏకమై ఉన్నాను, నేనంటూ ఈ పరిధిలోనే లేను అని ఆ పరిధి భావన ఎప్పుడైతే తనకు తొలగిపోతుందో అప్పుడు అంతా లోకం మొత్తం బయట లోన కూడా నేను ఏకంగానే ఉన్నాను అంటే ఒక్క పరమాత్మ స్థితి తప్ప రెండవది లేదు అని అటువంటి అనుభూతిగా మారిపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ తీరుగా భగవంతుని యొక్క తత్వము అంటే మనం చదవటం కానీ, వినటం కానీ, విన్నదాన్ని మళ్ళీ తిరిగి చెప్పటం కానీ, నాకు తెలిసిందని కానీ నాకు తెలియందని కానీ ఈ తీరుగా చెప్పుకునేది కాదు, వినేది కాదు. రూపాంతరం చెందుకుంటా ఏ స్థితి అయితే ఉందో కదలకుండా మెదలకుండా స్థిరంగా ఉండే తత్వం ఏదైతే ఉందో అక్కడికి చేరుకొని ఆ స్థితిలో నిలబడటమే ఇక్కడ వాస్తవమైన జ్ఞేయ వస్తువును మనం తెలుసుకోవటం. అది కేవలం భక్తి వల్లనే సాధ్యమవుద్దని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఓం.